శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగిన ఘటనలో మృతి చెందిన కుటుంబాల నివాసాలకు మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు, కింజరపు అచ్చెన్నాయుడు వెళ్లి ప్రగాఢ సానుభూతి తెలిపారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం ప్రకటించిన 15 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని కేంద్ర మంత్రితో కలిసి అందించారు. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి, నందిగాం మండల పరిధిలోని పిట్టిలి సీరియా, రామేశ్వరం, శివరాంపురం గ్రామానికి చెందిన మృతుల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్య తీసుకుంటుందని హామీ ఇచ్చారు.
అనౌన్స్ చేశారు, అది వస్తుంది. మా ఆర్డీఓ గారు రేపు ఎల్లుండి ప్రధానమంత్రి 2 లక్షలు అనౌన్స్ చేశారు, అది వస్తుంది. తర్వాత తర్వాత మనం పార్టీ సభ్యత్వం మీరు కట్టారు 100 రూపాయలు, అదొక 5 లక్షలు తేలేం కానీ అది చూసుకొని ఇక్కడ
మరేం చేస్తాం, అందరూ అనాలే మళ్ళీ.
అప్పుడు మీ దర్శనం అయిపోయింది. వీళ్ళు ఏమైందంటే బోర్డులో 12 గంటలకి దర్శనం క్లోజ్ అని బోర్డు పెట్టారు. మళ్ళీ 4 గంటలు ఓపెన్ చేస్తాం. వచ్చిన వాళ్ళంతా మళ్ళీ 400 ఎందుకు ఉండడం అని చెప్పేసి వచ్చిన దారిలో
కావాలా అక్కడ మీ.